రాష్ట్రంలో మహిళలకు సంబంధించి మహిళల ఆర్థిక స్వావలంబనలో సిఎస్ఆర్ పాత్ర కీలకం అని చెప్పేసి పురంధరేశ్వరి అయితే తెలియజేశారు.
ప్రణామాలు గురుదేవా. కళ్యాణమస్తు వత్స. ప్రణామాలు నందిగారు.
మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించడంలో సిఎస్ఆర్ పాత్ర కీలకమని రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి అన్నారు.
ప్రణామాలు. గురుదేవా, ఒక నివేదన తీసుకొచ్చాను. చెప్పు వత్స. గురుదేవా, నా ఆశ్రమంలో దేవబ్రాహ్మణులకు భోజనం పెడుతున్నాను.
బెంగళూరులో ఆమె అధ్యక్షతన మహిళా సాధికారత పార్లమెంటరీ కమిటీ సమావేశం జరిగింది.
దానికోసమే నేను మీతో మాతకి ఆమంత్రణ ఇవ్వడానికి వచ్చాను. వత్స పరశురామ, నేను ఏ భోజనమో లేక యజ్ఞంలో సమ్మిళితం కాను.
మహిళల విద్య, స్వయం ఉపాధి, ఆరోగ్య సంరక్షణ, నాయకత్వ అంశాలు వంటి అంశాల్లో రక్షణ రంగ పిఎస్యులు సిఎస్ఆర్ ద్వారా చేపడుతున్న కార్యక్రమాలపై చర్చించారన్నమాట.
దీని వెనుక ఒక పెద్ద కారణం ఉంది. ఇక పార్వతీదేవి నేను లేకుండా ఎక్కడికి వెళ్ళదు.
అయితే పురంధేశ్వరి ఇందులో పాల్గొనడం అయితే జరిగింది.
కానీ నువ్వేం చింతించవద్దు.
సో ఇందులో వీరు ఏం చెప్తున్నారంటే మహిళలకు సంబంధించి ముఖ్యంగా రెండు సవాళ్ళు రెండు సవాళ్ళు ఏంటంటే వారి ఆరోగ్యానికి సంబంధించి, స్వయం ఉపాధికి సంబంధించి.
మా కుటుంబం తరపు నుంచి గణేష్ వస్తాడు మీ ఇంటికి. సరే ప్రభు, మీ ఆజ్ఞ.
వారు ఆరోగ్యంగా ఉండాలి, అదేవిధంగా స్వయం ఉపాధిగా డబ్బులు అయితే సంపాదించుకోవాలి. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి అవకాశాలు అయితే ఇవ్వాలో అటువంటి అవకాశాలు ఇచ్చినప్పుడే మహిళలందరూ కూడా బాగా ముందడుగు అయితే వేస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే వారికి ఆర్థిక సాయంతో వ్యాపారాలు అయితే చేయించాలని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.
పృథ్వీలోకం నుంచి యమపురికి.